Hello friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. So friends, ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా? ఈరోజు వీడియో అయితే కొరమేను పులుసు అండి. సో చాలా చాలా బాగుంటుంది. సో కొరమేను క్లీనింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. సో కొరమేను ఫ్రెష్ ఫ్రెష్ కొరమేను చేపలు చూసారు కదా, ఇదైతే నేను క్యారెట్ తురుముకునేదండి. సో మనకి గరుకు రాయలు అనేవి యూజ్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటివి ఇప్పుడు మనకు దొరకవు కాబట్టి ఈ క్యారెట్ తురుముకునే దాంతో చేపని గట్టిగా ఇలా చేసేస్తే వాటి వేస్ట్ అంతా వచ్చేస్తుంది. చూసారా ఎంతలా వచ్చిందో. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు బూడిద గరుకురాయి పైన పామి నీట్గా ఈ చేపలు అనేవి జారుకోకుండా చేసేవారు. చాలా జిగురండి ఇవి పట్టుకుంటే. నేనైతే ఫస్ట్ టైం ఇవి చేయటం, ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు చేయలేదు. సో చూసారు ఎంత డస్ట్ అనేది వచ్చిందో. సో అట్లా వచ్చేసి చేపలు అనేవి చాలా ఫ్రెష్గా క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఎంత వేస్ట్ వచ్చిందో చూసారు కదా. అండ్ అవన్నీ చేసుకున్నాక చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. అస్సలు జిగురు అనేదే లేదు ఫ్రెండ్స్. సో చాలా బాగుంది. నీచి వాసన లేకుండా నీట్గా కడిగేసుకోవాలి 2-3 సార్లు పసుపు ఉప్పు అంతా వేసేసి. అలా అయినాక ఇప్పుడైతే మనం మ్యాగ్నెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కొంచెం పసుపు, ఉప్పు అండ్ ఒక 2 స్పూన్స్ కారం అండ్ గరం మసాలా పౌడర్ కూడా మనం యాడ్ చేసుకొని మ్యాగ్నేట్ చేసుకుందాము. ఒక 10 to 15 minutes అట్లాగా పెట్టుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అట్లా మ్యాగ్నేట్ చేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకుందాము. సో ఇదైతే మా వారు తీసుకొచ్చారండి, అక్కడ చేయించి తీసుకొచ్చారు. బట్ క్లీనింగ్ అయితే వాళ్ళు చేయలేదు. సో క్లీనింగ్ ఎలా చేసుకోవాలో మీకు నీట్గా అర్థమయ్యేటట్టు కొన్ని సెకండ్స్లో చూపించానని అనుకుంటున్నాను. సో చూసారు కదా, బాగా మ్యాగ్నెట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను పులుసుకి కొంచెం చేప అనేది మనకి తొందరగా అంటే తెలియని వాళ్ళకైతే విరిగిపోతూ ఉంటుంది కదా. సో అట్లా విరిగిపోకుండా కొంచెం ముక్కకి కారం ఉప్పు అన్నీ పట్టేలాగా కొంచెం మనం తొందరగానే తినేస్తాం కాబట్టి సో అవన్నీ టేస్ట్ అనేది అథెంటిక్గా అలా రావటానికి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే మనం చేపలు లైట్గా వేపుకుందామండి. సెమీ ఫ్రై చేసుకుందాము, మరీ డీప్ ఫ్రై అయితే కాదు. ఎప్పుడు ఏ వంటకైనా ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
సో చూసారు కదా, అవి బాగా అవుతుంది. సో అట్లా సెమీ ఫ్రై అయిపోవాలన్నమాట. రొటేట్ చేసుకొని బాగా డీప్ ఫ్రై అయితే చేయకండి, రొటేట్ చేసుకొని సెమీ ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లా ఉంటే మనకి పులుసులో ముక్క అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. అండ్ కొరమీను చేపలు అయితే నేనైతే ఫస్ట్ టైం నా చేతులతో చేయటం, అండ్ టేస్ట్ కూడా నేను ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు. సో మా వారైతే చాలాసార్లు తిన్నాను అని చెప్పారు, బట్ నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ తినలేదు. సో నాకు కూడా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్సే. సో నాలాగా ఉండేవాళ్ళు చాలా ఫాస్ట్గా, క్విక్గా అండ్ సింపుల్గా, ఈజీగా రెసిపీని ఎలా చేసుకోవాలి అండ్ ఎలా క్లీన్ చేయాలి అనేది మీకు ఈ వీడియోలో కొంచెం నాలెడ్జ్ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇవన్నీ బౌల్లో సపరేట్ చేసేసుకుందాము. చూసారు కదా ఎలా చేస్తున్నానో. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. సో ఇవన్నీ కూడా ఒక బౌల్లో ట్రాన్స్పరెంట్ చేసేసి మళ్ళీ కూడా మనం మిగిలిపోయిన ముక్కలన్నీ కూడా ఇలా సెమీ ఫ్రై అయితే చేసేసుకుందాము. మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా కుకింగ్ వీడియోస్ ఎప్పుడూ తీయలేదు. సో చూసారా, నేనైతే మట్టి పాత్ర పెట్టేసుకున్నాను. ఇవి గార్డెన్లో వంటలు చేయడానికని ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు అయిందండి తెచ్చి, బట్ ఎప్పుడూ కూడా వీటిల్లో చేపల పులుసు అయితే నేను పెడుతున్నాను. సో ఫస్ట్ టైం వీడియో తీశాను. సో మట్టి పాత్రలో వండేవాళ్ళు సీజనింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఒక వీడియో కూడా చేశాను. సో కొంచెం ఆయిల్ వేసుకొని మట్టి పాత్ర హీట్ అయినాక కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం మెంతులు, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూసారు కదా, కరివేపాకు అట్లా చిట్టుపట్లు ఆడుతుంటే భలే ఉంది. అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కట్ చేసి వేసేసుకున్నాను. సో ఇది బాగా వేగిపోవాలి. సో మనకి ఏ రుచి అయినా కూడాను వంట పర్ఫెక్ట్గా ఉంది అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే చింతపండు క్లీన్ చేసి అదే పిండేసి పెట్టుకున్నానండి. అది స్ట్రైన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వడకడితే అందులో డస్ట్ అనేది పోతుంది. సో ఈలోపు నేను అలాగే చేసుకుంటానండి. యాజ్ it is ఈ వీడియో పెట్టేశాను, ఏమీ ఎడిటింగ్ అయితే చేయలేదు. నేను ఎలా అయితే చేశానో అట్లాగే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎడిటింగ్ చేసేంత పేషెన్స్, ఓపిక నాకు లేదు ఫస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఒక్కసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి, వీక్కి ఒకసారి అట్లాగా. సో బాగా వేగిపోయేలాగా కొంచెం పసుపు అది వేసేసుకొని బాగా వేగేలాగా వేపేసుకుందాము. ఉల్లిపాయలు అనేవి బాగా వేగితే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
అండ్ టమాటో అండి, ఒక 4-5 టమాటో. ఎందుకంటే మేము 2 చేపలు తీసుకొచ్చామండి, కేజీన్నర పైనే ఉంటాయి చేపలు. సో కేజీన్నర పైనే ఉంటాయి, అందుకని చెప్పి ఒక 4-5 టమాటో అండ్ ఒక 2 స్పూన్స్ ఉప్పు. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎక్కువైపోతే కనుక మళ్ళీ వంట అంతా కూడా పాడైపోతుంది, రెసిపీ అంతా కూడాను. సో అందుకు ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కారం ఎక్కువైనా ఫుడ్ అనేది ఈజీగా తినేయచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం తినలేము. సో చూసారు కదా, బాగా మగ్గిపోయినాయి టమాటాలన్నీ కూడాను. ఒకసారి కలిపేసుకుందాము. సో బాగా కలిసిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక 2 స్పూన్స్ కారం వేసుకుందాము. నాన్ వెజ్ వాటికి ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి. కారం కొంచెం ఎక్కువ పడుతుంది. మనం వెజ్ తినేదానికంటే నాన్ వెజ్లో ఒక స్పూన్ ఎక్స్ట్రానే వేసుకోవాలి. నేనైతే ఒక 5 టమాటా తీసుకున్నానండి. సో ఇవి బాగా కలిపేసి మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుందాము. ఇంకొక 2 మినిట్స్ బాగా మగ్గితే, మంచి కూరల కోసం కాస్త టైము వెచ్చించడం తప్పు కాదండి. ఎందుకు అంటారా, వాటి కొరమీను చేపల దగ్గర మొత్తం కూడాను టైం చాలా టేకింగ్ అండి, క్లీనింగ్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడాను. సో ఇప్పుడు నేను స్ట్రైన్ చేసిన చింతపండు పులుసు అండ్ గరం మసాలా వేసేసి కాస్త మూత పెట్టేశాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ బాగా, అది బాగా దాన్ని ఏమంటారు, తెరలాలి పొంగాలి సమ్మలా అంటారు కదా. ఇప్పుడు నేను చేప ముక్కలు వేసేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఇంతకుముందు వేపి పెట్టుకున్న చేప ముక్కలు అనేవి వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. స్మెల్ అయితే నాకు చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం తింటాం అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. నా వంటలు అయితే మా ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. సో నేను యాజ్ టీజ్గా సింపుల్గా ఎలా చేసుకుంటున్నాను, ఓ హడావిడి కాకుండా అలానే ఎక్కువ మసాలా కాకుండా సింపుల్గా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు చూపించేశాను. సో ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం వేసాను. ఇప్పుడు కాసేపు మనం మూత పెట్టేసుకుందాము. సో మనం ఎప్పుడు కూడా కొంచెం పులుసు అనేది బాగా మరిగినాక వేస్తే, ఎందుకంటే పులుసు కూడా పచ్చివాసన ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం మనం. చేపలు కూడా ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కరెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చేప బాగా ఉడికిపోయినా కూడా బాగా టేస్ట్ అనేది వేరేలా అయిపోతుందండి. కరెక్ట్గా ఉడకాలి చేప. సో నేను ఇప్పుడు మీకు సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను. నేను చేపల పులుసులో అయితే కాస్త బెల్లం ముక్క వేస్తానండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చిన్ని సైజ్ బెల్లం ముక్క ఉంటుంది కదా, మనం ఒక 10 మినిట్స్లో ఒక 5 మినిట్స్లో దించేస్తాము అంటే ఈ బెల్లం ముక్క వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చాలా బాగుంటుంది.
బాగుంటుందండి చాలా. సో చూసారు కదా, మూత తీసి ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత చూస్తే ఎంత బాగుందో చేపల పులుసు. అండ్ టేస్ట్ కూడా మా వారికి పెట్టాను, చాలా చాలా బాగుంది అని చెప్పారు. మా ఇంట్లో ఎవరైనా మొహమాట పడతారు కానీ మా వారు మాత్రం టేస్ట్ ఎలా ఉంటే అలా కరెక్ట్గా చెప్తారు. సో ఆయన చెప్పారు అంటే ఇంకా వేరే లెవెల్ అని నేను అనుకుంటున్నాను. సో చేపల పులుసు ఎక్కువగా కలిపేయకూడదండి, నేను చూపిస్తున్నాను కదా, లైట్ లైట్గా కలపాలి. అండ్ ముక్క కూడా ఎక్కడా చెదరలేదు, చూసారు కదా. సో ఇంత ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.